హాయ్ ఫ్రెండ్స్, గిరిజన ప్రాంతంలో ఇటుకల పండగ సందర్భంగా ఇంట్లను గిరిజన మహిళలు రంగురంగులతో చక్కగా అల్లుతారు. ఇది గిరిజనులు వారి యొక్క మట్టితో, రంగురంగు మట్టితో ఈ విధంగా చక్కగా దిద్దుతారు. చూడండి, పెయింటింగ్ అయితే కాదు, ఇది న్యాచురల్ మట్టి అన్నమాట. ఇది ఈ విధంగా ఉంటాయి. అదే రోజు ఈ ఇల్లు శుభ్రం చేసిన తర్వాత నివుత పండగ అనేది చేస్తారు. అప్పుడు ఈ ఆడవాళ్ళ ఉయ్యాలను ఊగుతారు. వారి యొక్క అన్న కానీ తమ్ముడు కానీ ఆ ఉయ్యాల అనేది కట్టి ఇస్తారు. వారి యొక్క గిరిజన సాంప్రదాయాలు పాటలు పాడుతూ ఊగుతారు. ఇటుకల పండుగ సందర్భంగా ఆడవారు ఈ ఉయ్యాలను ఊగుతారు. ఈ పండగ నెల రోజుల వరకు కొనసాగుతుంది. ఈ ఉయ్యాల పండగ అనేది ఇంకొక ఈ ఒరియాలో డొల్లి పొరబ్ అని అంటారు. ఇటుకల పండగ సందర్భంగా మామిడికాయలను ఆరు రుచులతో పచ్చళ్ళుగా తయారు చేసి, ఆడవాళ్ళు తయారు చేసి అందరికీ పంచిపెడతారు గ్రామాల్లో. ఈ విధంగా పండగ అనేది జరుపుకుంటారు. ఈ విధంగానే ఆడవాళ్ళు ఉయ్యాల ఊగుతూ వారి ఒక పాట పాడుతూ సరదాగా నెలంతా గడుపుతారు. మగవాళ్ళను మాత్రం బయటకి వెళ్ళాల్సి ఉంటుంది. ఈ యొక్క ఉయ్యాల పండుగ అని ఈ పాజరు కూడా పడతారు. ఇదే బొడ్డుబెంట అని అంటారు గిరిజన ప్రాంతంలో. ఈ పాజరు డిమాండ్ చేయకుండా అడుగుతారు. ఈ పండుగ ఆడవాళ్ళకు ఒక ముఖ్యమైనది అన్నమాట ఇది. మగవారైతే వేట ఖచ్చితంగా వెళ్ళాలి. ఆ వేటాడిన జంతువులని ఊరిలో ఉన్నటువంటి శంకుదేవుని దగ్గర తెచ్చి పూజిస్తారు. పూజ చేసిన తర్వాత ఆ యొక్క గ్రామంలో ఇంటింటికి తిప్పడం అనేది జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, మీరు ఏరియాలో ఏ విధంగా చేస్తారు? మా ఏరియా అయితే ఈ విధంగా ఈ పండగ అనేది జరుపుకుంటాము. ఈ సాయంత్రం అయ్యేసరికి వేటాడిన జంతువులను తెచ్చి ఇదిగో శంకుదేవుల్లో ఈ విధంగా పాడి కట్టి మోసుకొని తీసుకెళ్ళి పూజలు అనేది చేస్తారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా గిరిజన ప్రాంతంలో చేస్తారు. ఇంటింటికి తిప్పినప్పుడల్లా మహిళలు వారి యొక్క కాళ్ళను కడిగి వారి యొక్క కాళ్ళను కడిగి బొట్టు పెడతారు. చూడండి, ఈ విధంగా ఆడవాళ్ళు బొట్టు అనేది పెడతారు. ఈ మోసినటువంటి వాళ్ళని, ఆ బాజా కొట్టే వాళ్ళని ఇంటింటికి తిప్పినప్పుడల్లా ఈ బొట్టు అనేది కాలు కడిగి బొట్టు పెడతారు. వారి యొక్క సాంప్రదాయంగా ఈ విధంగా జరుపుకుంటారు. ఈ పండగ ముఖ్యంగా ఆడవాళ్ళు అనేది జరుపుకుంటారు. ఈ పండగను ఉద్దేశించి ఈ విధంగా మన గిరిజనులు జరుపుకోవడం జరుగుతుంది. ఈ గిరిజన ప్రాంతంలో అనేక రకాల ఆచారాలు అనేది ఉంటాయి. ఈ విధంగా పిల్లలు ఇద్దరు పాడి కట్టి మోసి తీసుకెళ్తారు శంకుదేవుని దగ్గర. ఈ విధంగా మన పండుగ అనేది కొనసాగుతుంది. ఈ పండుగ అయిపోయిన తర్వాత మామిడికాయలను తింటారు, లేదా తినకుండా అలాగనే ఉంటారు. ఈ పండగ ఎప్పుడైతే అవుతుందో అప్పుడే తింటారు. చూడండి, ఈ విధంగా పాడి కట్టి మనుషులకైతే ఎలా పాడి కడతాం చనిపోయిన తర్వాత, ఆ విధంగా చనిపోయిన పక్షులను, బతికిన పక్షులను పాడి కట్టి తీసుకెళ్తారు. శంకుదేవుని దగ్గర తీసుకెళ్ళి సరదాగా దింస ఆడి అంగరంగ వైభవంగా చేసి ఈ శంకుదేవుని దగ్గర తీసుకెళ్ళి మళ్ళీ ఉంచుతారు. అక్కడితో ఈ పండగ అనేది ముగుస్తుంది. అప్పటి నుంచి ఈ పండుగను చేస్తారు. ఈ ఆ రోజు నుంచి మామిడికాయనే తింటారు. ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగా లాస్ట్లో శంకుదేవుని దగ్గర పెడతారు.